ఏం చేయాలో కూడా తెలుసు మనందరికీ. రైట్, ఇక మరో అంశం ఏంటంటే రేవంత్ పాలనకు ఫెయిల్ మార్క్స్, కాంగ్రెస్ పాలనపై 61 మంది శాతం పెదవి విరుపు, పాలనకు ఓకే 27% మంది, చెప్పలేమన్నా 12% మంది. 6 గ్యారంటీలు, హైడ్రా కూల్చివేతలు, రైతుల కన్నీళ్లు, మూసి లగచర్ల ఘటనపై ఫైర్, కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా పోల్స్లో వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నాకు తెలిసి కనీసం ఇక్కడ వీళ్ళు 61% మంది అన్నారు కావచ్చు, కానీ నేనైతే 100కు 100% ఫెయిల్ మార్కులు లేదు, ఓపెన్గా చెప్తున్నా, దాంట్లో ఏం డౌట్ లేదు. ఈయన చేసేది ఏమీ లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇగో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కాంగ్రెస్ పరిపాలన మీద ఓటింగ్ పెడితే 61% మంది వద్దు నాయనా, ఈ పార్టీ వద్దు, వీళ్ళు వద్దు అన్నారట. కేవలం 21% మంది వాళ్ళ అభిమానులు ఓకే అన్నారట. 12% మంది చెప్పలేం ఏం చెప్పినా బాధ ఉన్నది అనే కాడికి వచ్చిల్లట. అంటే 61% మంది, 100%లో 61% మంది తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ కాంగ్రెస్ పాలనను వ్యతిరేకించాలంటే ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు. పరిపాలనా వ్యవస్థ కాదు, ఇంత దారుణమైన దుమారానికి సంబంధించి, ఇంత ఘోరానికి సంబంధించి రేవంత్ పాలన ఫెయిల్ అయింది అని చెప్పడానికి ఇంతకు మించిన అర్థం ఇంకొకటి మనకు లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన ఫెయిల్ అయిపోయింది. కాంగ్రెస్ పరిపాలన 61% మంది ప్రజలు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు పోలు పెడితేనే బాగలేదురా నాయనా వెళ్ళిపోరా అనే కాడికి వచ్చిందట. అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి లేదు. పరిపాలన కేవలం 10 నెలల కాలంలో ఏ ప్రభుత్వానికి కూడా ఇలా జరగని పరిస్థితి కనబడుతుంది. ఇక మరో అంశం, సంక్రాంతికి సన్నబియ్యం లేనట్టే, ఉగాది నుంచి ఇచ్చేందుకు ఆలోచనలు, 10 లక్షల టన్నుల వరి ధాన్యం కొనుగోలు, సన్నవడ్ల కొనుగోలుకు 4000 కేంద్రాలు, civil supply commission DS Chauhan అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక సంక్రాంతికి సన్నబియ్యం లేదు అంటే ప్రభుత్వం సంక్రాంతి నుంచి సన్నబియ్యం ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ ఆలోచన ఆచరణకు నోచుకునే పరిస్థితి కనబడతలేదు. సంక్రాంతికి సన్నబియ్యం పంపిణీ ఉండకపోవచ్చని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ అన్నారు. వీళ్ళు ఇచ్చే హామీలు వీళ్ళకి ఇప్పుడు రియాలిటీకి తెలిసి తలకాయ ఇప్పుడు ఏదన్నా దాన్ని ఏమంటారు వాటర్ మిలాన్ ఉంటుంది కదా, దాన్ని పగలగొడితే ఎట్లా పలుగుతుందో వీళ్ళ పుచ్చలు తలకాయల మెదడు అట్లా పలుగుతుంది కావచ్చు. 6 గ్యారంటీలు 13 అంశాలు అసలు అమలు కావురో నాయనో రామచంద్ర అనే పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తెలంగాణలో కూడా గదే జరిగింది. సంక్రాంతికి సన్న బియ్యం ఇయ్యనట్టే అంటే ఇయ్యరు. వాళ్ళ 6 గ్యారంటీలు అమలు చేసుడు వాళ్ళకు నక్కకు నాగలోకానికి టార్చర్ కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇప్పట్లో వీళ్ళకు ఏం చేయలేరు. సన్న బియ్యం ఇయ్యరు, 6 గ్యారంటీలు అమలు చేయరు, ఫ్రీ బస్సు సంబంధించిన దాంట్లో ఆటో డ్రైవర్ల జీవితాలు తను ఆడుకుంటారు, 2500 రావు, స్కూటీలు రావు, విద్యా కార్డు రాదు, ఏంది ఉద్యమకారులకు జాగ రాదు, ఏది రాదు. కేవలం వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే ముఖ్యమంత్రి పీఠం ఎక్కిర్రు తప్ప మార్పు అనే ఒక ఎపిసోడ్ను చూపి మాయమాటలు చెప్పి దొంగతనంగా అధికారంలోకి వచ్చారు. అంటే వీళ్ళు అధికారంలోకి వస్తారని కూడా వీళ్ళు ఊహించని పరిస్థితి కనబడ్డది. అంటే ఆలోచించుకోవాలి.
ఇక విశ్వాసఘాతక కాంగ్రెస్ ఏం ఉద్ధరించారని విజయోత్సవాలు. కేసీఆర్ హయాంలో కాళోజీ కళాక్షేత్రం, కాళోజీ సత్యవాది, తెలంగాణ అసత్యవాది. పొద్దున్న లేస్తే అబద్ధాలు చెప్పే రేవంత్ రెడ్డి ప్రారంభిస్తే కాళోజీ ఆత్మ ఘోషిస్తుంది. కాంగ్రెస్ గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటు. మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ఏం ఉద్ధరించాడు? ఏం ఉద్ధరించలే. వరంగల్లో విజయోత్సవ సభ పెడుతున్నారు. మీరు పెట్టాల్సింది విజయోత్సవ సభ కాదు, విద్వేష విఘాతక విధ్వంస సభలే పెట్టాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్ళు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు వరంగల్ జిల్లా మొత్తం అష్టదిగ్బంధంలో ఉన్నది. వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధంలో ఉంది. ఈరోజు వరంగల్కు ముఖ్యమంత్రి గారు వస్తున్నారని అక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్లను, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులను, దాంతోపాటు బీఆర్ఎస్వీలో పనిచేసే వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించారు. ఎమ్మెల్యేలను హౌస్ అరెస్టులు, ఎమ్మెల్సీలను హౌస్ అరెస్టులు, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా ఓరుగల్లు గడ్డకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం నిర్బంధంలోకి, పోలీసుల వలయంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే వరంగల్ జిల్లాకు ముఖ్యమంత్రి వస్తాడు అంటే ముఖ్యమంత్రి గారికి అంత భయం ఎందుకు అనే విషయం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఓరుగల్లులో అడుగు పెడదామంటే ఆయనకు శినుకు రాలుతాంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పనిచేసే బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా నిర్బంధించిల్లు. కొంతమందిని హౌస్ అరెస్ట్ చేసిలు, కొంతమందిని పూర్తి స్థాయిలో కూడా పోలీస్ స్టేషన్కు తరలించిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఎంత భయం అంటే ఉద్యమకారులతో పెట్టుకుంటే ఏదైనా అవుతుందనే భయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా రుచి చూసింది. అందుకే వరంగల్ జిల్లాకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా అక్రమ అరెస్టులు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఎస్సీ ఎస్టీల వాహనాలకు రాయితీ నిలిపివేత, పరిశ్రమల ఉత్తర్వులు జారీ, డ్రైవర్లను ఓనర్లుగా మార్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం. అయిపోయింది, ఇంకెక్కడిది? కాళేశ్వరంపై మళ్లీ అదే అక్కసు, సిస్టమ్ను వాడుకుంటూనే తప్పుడు ప్రచారం. ఎల్లంపల్లి నుంచి కొండపోచమ్మ వరకు జలాలు, చెరువులు, కాల్వలకు 25 టీఎంసీల ఎత్తిపోతా, అయినా వాడుకోలేదంటూ ప్రగల్భాలు. నేటి నుంచి డిగ్రీ కాలేజీల నిరవధిక బంద్, ఫీజు బకాయిల విడుదలకు డిమాండ్, సర్కార్పై కాలేజీల యాజమాన్యం కన్నెర్ర చేత అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన ఎపిసోడ్ అన్నట్టు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా. ఇక్కడ మరో అంశం కూడా మీరు చూడర్రి, గ్యారంటీల అమలులో రేవంత్ డక్అవుట్. ఇది 8% గవర్నమెంట్ బిల్లులు ఇవ్వాలి.